భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు నుండి దామోదర వ్రతం ఆరంభమవుతుంది. కొంతమంది భక్తులు ఏకాదశి నుంచి ఏకాదశి వరకు ఒక నెల రోజులు, కొంతమంది పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు నియమ సేవ ఆరంభిస్తారు. ఈ నియమ సేవ అంటే ఏంటి? కార్తీక మాసం భగవద్భక్తులకి కార్తీక మాసం అంటే అత్యంత ప్రీతి. ఈ మాసంలో ఎన్నో రకాల నియమాల్ని పెట్టుకుంటారు. తమ యొక్క భజన ప్రణాళికలో ఎన్నో నియమాల్ని చేర్చుతారు. ఈ కార్తీక మాసాన్ని దామోదర మాసం అని కూడా అంటారు. ఈ ఈ మాసంలోనే యశోదమ్మ చిన్నకృష్ణుడిని రోటికి కట్టివేసింది. అలాగే ఊర్జా వ్రతం అని కూడా అంటారు. ఊర్జ అంటే శక్తి, భగవంతుని యొక్క శక్తి, హ్లాదిని శక్తి అంటే శ్రీమతి రాధారాణి. వైష్ణవులు ఎప్పుడు కూడా వారి యొక్క ఉపాసన యుగల ఉపాసన, అంటే శక్తిని శక్తివంతుడిని ఇద్దరిని కలిపి ఇద్దరిని కలిపి సేవిస్తారు, పూజిస్తారు. కేవలం నారాయణ్ణి పూజించరు, లక్ష్మీనారాయణుని పూజిస్తారు. కేవలం రాముణ్ణి పూజించరు, కేవ సీతారాముల్ని కలిపి పూజిస్తారు. అలాగే రాధారాణి సహితం కృష్ణుణ్ణి పూజిస్తారు, రుక్మిణి సత్యభామ సహితం కృష్ణుణ్ణి పూజిస్తారు. ఇలా శక్తి శక్తివంతుడు. అలాగే ఊర్జా వ్రతం అని అంటారు. ఊర్జ ఊర్జేశ్వరి అంటే శ్రీమతి రాధారాణికి ఇంకో పేరు ఊర్జేశ్వరి. ఊర్జ అంటే శక్తి, శక్తికి అధిష్టాత్రి దేవత శ్రీమతి రాధారాణి. ఆవిడ యొక్క పేరు మీదే ఈ నెలంతా కూడా ఎవరైతే దామోదర వ్రతంలో నియమాలు పాటిస్తారో, నియమ సేవని అనుసరించి వారు భజన చేస్తారో ఈ కార్తీక మాసంలో వారు అత్యంత ప్రీతులవుతారు శ్రీమతి రాధారాణికి. రాధారాణి యొక్క కృప వారి మీద పడుతుంది. ఇక రాధారాణి యొక్క కృపచే కృష్ణుణ్ణి అత్యంత సహజంగా తొందరగా శ్రీకృష్ణుణ్ణి పొందవచ్చు. భగవంతుని యొక్క చరణాలు పొందడానికి శక్తిని ఆశ్రయించాలి. శక్తి యొక్క విశేషమైన అనుగ్రహంచే మనం శక్తివంతుడిని పొందవచ్చు. సరే, ఈరోజు నుండి ఈ యొక్క నియమ సేవ అంటే దామోదర వ్రతం, కార్తీక వ్రతం, ఈ ఊర్జా వ్రతం ఈ రోజు నుండి ఆరంభమవుతుంది. సరే, కనీసం అసలు ఏ నియమాలను పాటించిన వాడు వైష్ణవుడు అనడానికి కూడా అర్హుడు కాదు. నేను చెప్పడం లేదు ఈ మాట, హరిభక్తి విలాసంలో చెప్పబడి ఉంది. కార్తీక మాసంలో అసలు ఎటువంటి నియమాల్ని పాటించిన వాడు వారు వైష్ణవులే కాదు అని చెప్పబడింది. కనుక ఏదో ఒక నియమాల్ని, నియమాలు చాలా ఉన్నాయండి, భజన ప్రణాళికలు నియమాలు చాలా ఉన్నాయి. కనీస నియమాల్ని పాటించాలి. కనీస నియమాలు అంటే కనీసం ఐదు నియమాల్ని ప్రతి ఒక్కరూ పాటించాలి. ఈ ఐదు నియమ నియమాల గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుంటాం. కార్తీక మాసంలో కనీసం ఈ రోజు నుండి వ్రతం ఆరంభిస్తే ఏకాదశి నుంచి ఏకాదశి వరకు, లేకపోతే పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు కనీస నియమాలు. సాధారణమైన హిందువు ఈ హిందువు అన్న వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా ఈ నియమాల్ని పాటించాలి తప్పకుండా. ఇక వైష్ణవులు విష్ణు మంత్రంతో దీక్షత పొందారు, ఇక వారి గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం ఏంటి, తప్పకుండా పాటించాలి. మొట్టమొదటి నియమం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేయడం. బ్రహ్మ ముహూర్తంలో తప్పకుండా తెల్లవారుజామునే నిద్రలేయాలి. దగ్గరలో పుణ్యతీర్థము నది ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి. లేకపోతే ఇంట్లో అయినా సరే ఆ దగ్గరలో సరస్సు ఉంది, లేకపోతే కోనేరు ఉంది, అక్కడ దగ్గరికి వెళ్ళి స్నానం చేయాలి. లేకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. బ్రహ్మముహూర్తంలో సూర్యోదయానికి ముందుగా అంటే ఒక గంటన్నర ముందుగా కనీసం నాలుగు గంటల కన్నా నిద్ర లేచి స్నానం చేయాలి. స్నానము స్నానమే పవిత్రం. కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో విశేషమైన విశేషమైన రోజుల్లో విశేషమైన పుణ్యం కలుగుతుంది, సాధారణ నియమాలు పాటించినా కూడా. కనుక స్నానం, రోజు స్నానం చేస్తున్నాం, కానీ రోజు స్నానానికి కార్తీక మాసంలో స్నానానికి తేడా ఉంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి తప్పకుండా. నియమంగా పెట్టుకోండి. కనీస నియమాలు ఈ ఐదు నియమాలు పెట్టుకోండి. ఈ ఐదు నియమాలు ఈ నెలంతా కూడా పాటించండి.
బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి కనీసం వైష్ణవ తిలకం ఊర్ధ్వపుండ్రం అని అంటారు, ఊర్ధ్వపుండ్రాన్ని ధరించాలి. ఈ మీ యొక్క సంప్రదాయం అనుసారంగా ఏ తిలకమైతే గురువుగారు ఇచ్చారో ఆ తిలకాన్ని ధరించాలి. మొట్టమొదట కూర్చొని ఇష్టమంత్రాన్ని గురువుగారు ఇచ్చారు, విష్ణు మంత్ర దీక్షితులయ్యారు కనుక ఆ యొక్క మహామంత్రం సహజంగా ఈ కలియుగంలో జీవుల్ని ఉద్ధరించడానికి మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది దీన్ని మహామంత్రం అని అంటారు. ఈ మహామంత్రాన్ని జపించటం ఎంత జపించగలరు, ఒకే ఆసనం మీద కూర్చొని ఎంతసేపు జపించగలరు అంతసేపు జపించాలి. కనీసం పదహారు మాలలు ఒకే ఆసనంలో కూర్చొని జపించాలి. ఇక రెండో నియమం దీపదానం. మొట్టమొదటి నియమం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయటం మొట్టమొదటి నియమం. స్నానం అయిపోయిన తర్వాత ఏం చేయాలి? ఇష్ట మంత్రాన్ని, గురు మంత్రాన్ని జపించాలి. ఇక రెండో నియమం దీపాన్ని దానం చేయటం. సరే, దగ్గరలో విష్ణు మందిరం ఉంది, అక్కడికి వెళ్ళి దీపారాధన చేయాలి. ఏ నెయ్యి నెయ్యితో కలిపిన దీపం సొంతంగా పాలు తీసుకొచ్చి దాంతో పెరుగు తోడుపెట్టి వెన్నను తీసి దాంతో నెయ్యి తయారు చేయడం అతి ఉత్తమం. బయట దొరికే నెయ్యి కల్తీ నెయ్యి కనుక ఆ నెయ్యి కంటే ఈ నెయ్యి బస్. కనీసం ఈ పని చేయలేకపోతే కొబ్బరి నూనె కొబ్బరి నూనె తీసుకొని వచ్చి ఆ కొబ్బరి నూనెలో ముంచిన దీపాలతోటి కనీసం దీపారాధన రెండో నియమం. ఇక మూడో నియమం శ్రీమద్ భాగవతం శ్రవణం చేయటం. తప్పకుండా శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయండి. శ్రీమద్ భాగవతం పద్దెనిమిది పురాణాల్లో సర్వోత్తమమైనది శ్రీమద్ భాగవతం. కనీసం శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయాలి. దగ్గరలో విష్ణు మందిరం ఉంది, అక్కడ విష్ణు భక్తులు శ్రీమద్ భాగవతాన్ని చెప్తున్నారు, అయితే అక్కడికి వెళ్ళి శ్రవణం చేయాలి. లేక అవకాశం లేదు, అలాంటప్పుడు మొబైల్లో మీకు నచ్చిన వక్త ఎవరైతే శ్రీమద్ భాగవతం బాగా చెప్తున్నారో, మీకు బాగా నచ్చారు, ఆ వక్త నుండి మీరు కనీసం ప్రతిరోజు కూడా కనీసం ఒక అరగంట శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయాలి. ఇది మూడో నియమం. ఇక నాలుగో నియమం తులసి మొక్కను నాటడం, తులసి మొక్కకి ప్రదక్షిణ చేయడం, తులసి మొక్కని సేవించడం, తులసి మొక్కకి దీపారాధన చేయడం, తులసికి నైవేద్యం సమర్పించడం, తులసి మొక్కకి ప్రదక్షిణ చేయడం.
ఈ విధంగా తులసికి సమర్పించాలి జీవితాన్ని, కనీసం ఈ నెల రోజులైనా సరే తులసిని సేవించటం నాలుగో నియమం. ఈ అష్టనామావళి, తులసిదేవి యొక్క అష్టనామావళి. ఈ అష్టనామావళి మీకు తెలిసే ఉంటుంది. బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, కృష్ణజీవని, తులసి. ఈ ఎనిమిది నామాల్ని అష్టనామావళి అని అంటారు. ఈ అష్టనామావళిని పఠించాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు, దీపారాధన చేసేటప్పుడు, ఈ మందిరానికి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ అష్టనామాల్ని నిత్యం పఠించాలి. ఇలా నాలుగో నియమం తులసి సేవనం. ఇక ఐదో నియమం విగ్రహ సేవ. మీ దగ్గర చిన్ని కృష్ణుడు ఉన్నారు, లేకపోతే రాధాకృష్ణుడు ఉన్నారు, కనీసం ఫోటో ఉంది, రాధాకృష్ణుల ఫోటో ఉంది, లేకపోతే సీతారాముల ఫోటో ఉంది, లేకపోతే లక్ష్మీనారాయణ ఫోటో ఉంది, లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. ఏదో విధంగా విగ్రహ సేవ అంటే మీ దగ్గర చిత్రపటం ఉన్నా సరిపోతుంది. ఆ యొక్క చిత్రపటానికి సేవ చేయాలి. ఉచితమైన ఆసనం వేయాలి. ఆసనం వేసి మంచి వస్త్రం వేసి ఆ వస్త్రం వేసిన తర్వాత కూర్చోబెట్టాలి. కూర్చొని ప్రతి నిత్యం కూడా దగ్గరలో మీకు వృక్షం ఉంటే ఆ యొక్క వృక్షం నుండి పుష్పాలను సేకరించి ఆ యొక్క పుష్పాలతోటి మాలను తయారు చేసి ఆ యొక్క చిత్రపటానికి, ఆ యొక్క విగ్రహానికి వేయాలి. నిత్యం స్నానం చేపించాలి, చందనంతో చర్చితం చేయాలి, తిలకం పెట్టాలి స్వామికి, నిత్యం హారతి ఇవ్వాలి, స్వామి నైవేద్యం. ఇక ఆహార నియమాలు, ఆహార నియమాలు చాలా ఉన్నాయండి. చాలామంది భక్తులు చాలా నియమాల్ని పాటిస్తారు. హవిష్యాన్నం, చాలామంది భక్తులు హవిష్యాన్నం అంటే అన్నము పెసరపప్పు అంతే, ఇంకేం తీసుకోరు ఈ నెల రోజుల పాటు. చాలామంది భక్తులు హవిషాన్నం చేస్తారు, ఒక పూటే తీసుకుంటారు. కొంతమంది ఫలాహారం కేవలం పండ్లు తీసుకుంటారు, రెండు పూట్ల పండ్లు తీసుకుంటారు. మీకు ఎంత చేయగలరో అంత భజన చేయాలి ఈ నెల కార్తీక మాసం. అత్యంత ప్రియమైనది శ్రీమతి రాధారాణి. అందుకే ఊర్జావ్రతం అని అంటారు. ఊర్జేశ్వరి శ్రీమతి రాధారాణి యొక్క నెలే ఈ యొక్క నెల కార్తీక మాసం. కనుక తప్పకుండా ఆహార నియమాలు కనీసం ఈ నియమాలను పాటించకపోయినా కనీసం వంకాయ, కొన్ని రకాల కూరగాయలు కనీసం వదిలేయాలి. వంకాయ ఎప్పుడు వదిలేయాలి, కనీసం వదలకపోతే ఈ నెల క్యారెట్ క్యారెట్ ఎప్పుడు వదిలేయాలి, క్యారెట్ తినకూడదు. ఇక కనీసం ఈ నెల వంకాయ, క్యారెట్ ఇటువంటి అయినా సరే వదిలేసేయాలి.
ముఖ్యంగా మినప్పప్పు తినకూడదు ఈ నెలలో. మినప్పప్పుతో చేసిన ఏ పదార్థాలు తీసుకోకూడదు కనీసం ఈ నెల. కనుక ఈ విధంగా నియమాల్ని పాటించాలి. ముఖ్య ఉద్దేశం భగవంతుణ్ణి ప్రతి క్షణము స్మరించడం, భగవంతుణ్ణి ప్రతి క్షణము తలచుకోవడం, నా విస్మరేత్, భగవంతుణ్ణి మర్చిపోకూడదు. ఇది నియమం అండి, ముఖ్య నియమం. నియమాలు చాలా ఉన్నాయి. ఎన్ని నియమాలు మీరు పాటించగలరు అన్ని నియమాలు. సరే, హరే కృష్ణ మహామంత్రాన్ని మీరు ఎంత ఎక్కువగా జపించగలరు అంత ఎక్కువగా జపించాలి. కనుక కనీసం ఈ యొక్క ఐదు నియమాల్ని ఈ నెల రోజులు పాటించాలి. సరే, పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు, లేకపోతే ఈరోజు ఏకాదశి నుండి ఏకాదశి వరకు, ఇలా ఎలాగైనా సరే ఒక నెల రోజుల పాటు కొన్ని నియమాలు పెట్టుకోండి. ఈ విధంగా ఈ నియమాలను నేను ఈ నెల రోజులు నేను పాటిస్తాను అంటూ ఒక సంకల్పం తీసుకోండి, దృఢమైన సంకల్పం. కనుక ఈ విధంగా ఈ ఐదు నియమాలతోటి ఒక ప్రణాళిక తయారు చేసుకోండి, ఒక డైరీ చేసుకోండి, ఆ డైరీలో రాసుకోండి. ప్రతిరోజు ఎన్ని గంటలకు లేస్తున్నారు, ఓ ఎంత నామాలు చేస్తున్నారు, ఒక డైరీలో రాసుకోండి. ఈ విధంగా ఏదో విధంగా మొత్తానికి మనసు భగవంతుడి మీద పెట్టాలి. ఇక భోగ విలాసం నుండి కాస్త దూరంగా ఉండాలి. భోగ విలాసం అంటే కనీసం తినడం, తాగడం, ఆహార, నిద్ర, భయ, మైథున్, ఇవే భోగ విలాసం. కనీసం నియమితంగా ఆహారం తీసుకోండి కనీసం. ఇక నిద్రపోవడం, ఒక క్రమబద్ధమైన జీవితం చేయండి ఈ నెల రోజులు కనీసం. కనుక ఈ విధంగా నియమసేవని ఆరంభించండి. కనుక స్నానవ్రతం అంటారు, కార్తీక స్నానం అని అంటారు కదా, స్నానవ్రతం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయటమే మొట్టమొదటి నియమం. కనుక తప్పకుండా ఈ నియమాల్ని, ఈ ఐదు నియమాల్ని పాటించండి. కనీసం నియమాలు చాలా ఉన్నాయి, కనీసం ఈ ఐదు నియమాల్ని పాటించండి. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.